Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన shopping ఎక్కడ అంటే మనం చూస్తున్నది ఇప్పుడు సివిల్ కోర్ట్స్ అండి. సివిల్ కోర్ట్స్ రోడ్ లో అలా మనం ముందుకు వెళ్తే కొంచెం దూరం వెళ్ళాక రైట్ సైడ్ లో రమా క్లాత్ స్టోర్స్ కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి లేటెస్ట్ కలెక్షన్ చేస్తున్నాను. ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైస్ లో కూడా ఉంటాయండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాను. వీళ్ళది ఇంకొక బ్రాంచ్ వచ్చేసి నందమూరి రోడ్ లో కూడా ఉంది, చందన గ్రాండ్ పక్క రోడ్ అనమాట, బందర్ రోడ్ లో. సో ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ ఏంటో చూద్దాము. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. చాలా మంచి కలెక్షన్, అలాగే రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. సబ్స్క్రైబ్ చేస్తే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఇప్పుడు మనము రమాలో లేటెస్ట్ కలెక్షన్ చూస్తున్నామండి. ఏం శారీస్ మేడం?
కుప్పడం శారీస్.
కుప్పడమా? ఓకే,
స్టార్టింగ్ వచ్చి 750 నుంచి ఉంటాయి.
750 నుంచి స్టార్టింగ్ ప్రైస్.
అవును.
ఓకే,
ఓకే, ఫస్ట్ వన్ చూపిస్తున్నాను.
ఓ
Onion pink and violet combination.
చాలా బాగుంది మేడం.
ఇది వచ్చి ఇక్కత్తి స్టైల్ వస్తుంది మనకి, జిగ్జాగ్ స్టైల్ లాగా. పళ్ళు కూడా వచ్చి గ్రాండ్ గా ఉంటది, రిచ్ పళ్ళు.
ఓకే,
బ్లౌజ్ వచ్చి మనకి బ్రొకెట్ స్టైల్.
ఆహా, కాపర్ వచ్చింది కదా.
శారీ మాత్రం కలర్ కాంబినేషన్ కాపర్ జరీ. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా డిఫరెంట్ గా ఉంటది లుకింగ్.
ఓకే ఓకే అండి. వీటిలో కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయి మ్యామ్.
ఓకే,
అంటే డిజైన్ ప్యాటర్న్స్ అన్ని మారుతాయి. అదో డిజైన్ వేరియేషన్ వస్తే ఇది ఒకటి వచ్చేపటికి ఆల్ ఓవర్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది మొత్తం.
ఆహా, ఓకే, బంచెస్ మోడల్లో వస్తాయి ఇవి.
గోల్డ్ కలర్ జరీ వస్తుంది, డిఫరెంట్ గా ఉంటది.
ఓకే,
పళ్ళు కూడా మనకి గ్రాండ్ గా ఉంటది పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు. ఓకే ఓకే అండి.
బ్లౌజ్ వచ్చి బ్రొకేడ్. ఓకే, ఇది వచ్చి 750, 750, 750 ప్రైస్కి వస్తుంది.
ఇదెంత మేడం? 750. ఇప్పుడు ఈ రెండు కూడా 750. ఓకే, ఆన్లైన్ ఉంది కదా మేడం? ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది.
ఉంది మ్యామ్, ఉంది.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ మేడం?
కుప్పడంలోని ఇంకో ప్యాటర్న్ స్టైల్, ఇది బెంగళూరు పట్టు అంటారు.
బెంగళూరు పట్టు. ఓకే,
ఇది వచ్చేపాటికి మనకి గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్ వస్తుంది. మొత్తం సెల్ఫ్ డిజైన్ గ్రీన్ కలర్. దీని కాస్ట్ వచ్చి 845 పడుతుంది.
845 రూపీస్. ఓకే, వీటిలో కలర్స్ మోడల్స్ వస్తాయా?
ఆ మోడల్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి.
ఓకే,
అదొక డిజైన్ వేరియేషన్ వస్తే ఇదొకటి వచ్చి మనకి చిన్న డాట్స్ టైప్ వస్తుంది. ఇది navy blue and maroon combination.
Okay, కాపర్ జరీ వస్తుంది.
ఇది కాపర్ జరీ వస్తుంది.
ఓకే, పళ్ళు ఇది.
మనకి పళ్ళు కూడా రిచ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి స్మాల్ బూటీస్ వస్తాయి, హ్యాండ్ బార్డర్ వస్తుంది అన్నమాట మనకి. ఇది కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్.
ఓకే, ఇది కూడా 850ఏనా?
850 ఎంఎం.
ఓకే, ఇవేం శారీస్ మేడం?
ఇది బెంగళూరు పట్టు. ఇది వచ్చి మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 875 పడుతుంది.
ఓకే, 875.
875. ఇది రత్నావళి కలర్ మీద మనకి వైన్ షేడ్ వస్తుంది.
ఓకే,
మొత్తం all over copper zari.
Copper zari వస్తుంది.
మనకి డిజైన్ కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చి అక్కడక్కడ డిఫరెంట్ లుకింగ్ ఉంటది.
అవును, చిన్న బుటీస్ వచ్చాయి.
ఓకేనా? ఇది మనకి పళ్ళు వచ్చేపాటికి గ్రాండ్ గా ఉంటది.
ఇది పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ కూడా చక్కగా నీట్ గా కలర్ కాంబినేషన్ కూడా కాపర్ జరీతో వస్తుంది.
బాగుంది.
వీటిలో కలర్ బేసెస్ ఉంటాయి.
Green,
okay.
Cream shades, ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
ఇంకా కలర్స్ ఉన్నాయా? ఓకే. ఎంత మేడం కాస్ట్ ఎంత?
875.
875. ఓకే. నెక్స్ట్ ఏ శారీస్ మేడం?
బెంగళూరు పట్టులోని ఇది ఒక ప్యాటర్న్ మేడం.
ఓకే.
ఇది మన పళ్ళు వస్తుంది. పళ్ళు మీద వచ్చేపాటికి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి కాపర్ జరీతో ఫినిషింగ్ బాగుంటది. ఈ శారీ వచ్చి మొత్తం చిన్న చిన్న డాట్స్ వచ్చి లైన్స్ లాగా వస్తుంది.
ఓకే okay madam.
Border కూడా blue colour, royal blue colour border వస్తుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది.
అండ్ వైన్ మన్ బ్లూ. దీని బ్లౌజ్ వచ్చేపాటికి మనకి front neck back work ఇస్తారు.
బ్లౌజ్ చాలా డిఫరెంట్ గా ఉంది కదా మేడం. ఇది బ్యాక్ వర్క్ వస్తుందా?
బ్యాక్ వర్క్, ఇది ఫ్రంట్.
ఓకే.
హ్యాండ్ బేస్ వచ్చేపాటికి ఎల్బో హ్యాండ్ స్టైల్ ఇస్తారు.
ఓకే. ఇవి హ్యాండ్స్, ఇవి టూ హ్యాండ్స్ వస్తాయి.
ఇది హ్యాండ్స్ వస్తుంది.
బాగుంది, డిజైనర్ గా ఉంది బ్లౌజ్.
దీని కాస్ట్ వచ్చేపాటికి 975 పడుతుంది.
975. ఓకే.
వీటిలో కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తుంది మనకి ఇట్లాగా.
ఓకే. కలర్స్ డిజైన్స్ వస్తాయి. నెక్స్ట్ ఏం శారీస్ మేడం?
మేడం ఇది సీకో కుప్పడం అంటారు.
ఓకే.
ఇది వచ్చేపాటికి కలర్ కాంబినేషన్ పెసర్ green colour and pink combination. ఇది మనకి జరీ కూడా వచ్చేపాటికి gold and silver combination.
Okay.
మనకి పళ్ళు కూడా డిఫరెంట్ గా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మిడిల్ లో జరీతో చక్కగా నీట్ గా ఉంటుంది. Colour combination gold combination.
Silver and gold colour combination వచ్చింది.
మనకి బుటీ కూడా గోల్డ్ లైన్స్ ఒకటి, సిల్వర్ లైన్స్ వస్తుంది అన్నమాట.
ఓకే.
అది మనకి పోచంపల్లి బార్డర్ కూడా చాలా డిఫరెంట్ లుకింగ్ ఉంటది, violet colour combination and orange తో.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేపాటికి మనకి 1450 పడుతుంది.
1450.
దీని బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వచ్చి కింద హ్యాండ్ బార్డర్ వస్తుంది.
ఇది blouse.
Blouse
okay. Online facility ఉంది కదా మేడం?
ఉంది మేడం.
ఓకే. స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, ఆ నెంబర్ కాల్ చేస్తే మీకు షిప్పింగ్ అయినా పంపిస్తారు. నెక్స్ట్ ఏ శారీస్ మేడం?
ఇవి కుప్పడం శారీయే.
కుప్పడమేనా?
కుప్పడంలోనే మనకి సీకో.
ఓకే.
ఇది వచ్చేపాటికి brown shade and silver border తో వస్తుంది కలర్ కాంబినేషన్.
సిల్వర్ వచ్చింది కదా, చాలా బాగుంది ఇది.
పింక్ కలర్ పళ్ళు వస్తుంది.
ఓకే. ఇది పళ్ళు.
పళ్ళు మొత్తం సిల్వర్ జరీ వస్తుంది. దీని బ్లౌజ్ కూడా ప్లెయిన్ అని వస్తుంది అన్నమాట.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది హ్యాండ్ బార్డర్ వస్తుంది.
ఓకే.
దీని శారీ ప్రైస్ వచ్చి 1450 పడుతుంది.
ఓకే. 1450. ఓకే. వీటిలో కలర్స్ వస్తాయి కదా.
కలర్స్ వస్తుంది.
ఇదేం సారీ మేడం?
ఇది కుప్పడంలోనే మనకి డిఫరెంట్ వస్తుంది, హ్యాండ్లూమ్ స్టైల్ వస్తుంది అన్నమాట. ఇది మొత్తం జరీ కాకుండా ఇదంతా థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
Thread weaving.
Thread weaving light cream colour మీద orange colour and ash colour combinations వస్తుంది.
ఓకే.
కొంచెం పెద్దవాళ్ళకి యూజింగ్ కూడా సాఫ్ట్ గా ఉంటది.
బాగుంటుంది కదా.
పళ్ళు కూడా డిఫరెంట్ గా ఉంటది, డీసెంట్ లుకింగ్ ఉంటది.
అవును,
బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వచ్చి హ్యాండ్ బార్డర్ వస్తుంది.
బోర్డర్ వస్తుంది. ఓకే.
బార్డర్ కూడా మనకి డిఫరెంట్ లుకింగ్ ఉంటది, చాలా సింపుల్ గా లైట్ వెయిట్ వస్తుంది అనమాట.
అవును. ఓకే. ఇది కాస్ట్
దీని ప్రైస్ 1550 పడుతుంది.
1550. కలర్స్ కూడా ఉంటాయి కదా.
వీటిలో వచ్చేపాటికి మనకి కలర్స్ వస్తాయి అన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది.
ఓకే.
ఇదే సారీ మేడం?
ఇది కుప్పడంలోనే ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది అనమాట.
ఓకే.
మనకి orange and violet colour combination. ఇది కలర్ కాంబినేషన్ డిఫరెంట్ గా ఉంటుంది, గ్రాండ్ లుకింగ్ ఉంటుంది.
కలర్ బాగుందండి, ఇది
పార్టీ వేర్స్ కూడా చాలా లుకింగ్ బాగుంటది.
బాగుంది.
ఇది వచ్చి జరీ అంతా మొత్తం సిల్వర్ జరీ వస్తుంది.
లక్ష బుట్టి టైప్ లో వస్తుంది బుట్టి అంతా. కడి బోర్డర్, రిచ్ పళ్ళు వస్తుంది.
ఇది వచ్చేపాటికి మన పళ్ళు కూడా రిచ్ గా ఉంటది.
ఓకే, వీటిలో కలర్స్ ఉంటాయి కదా?
కలర్స్ ఉంటాయి మ్యామ్, different different colours వస్తాయి.
ఓకే, వీటిలో member of colours ఉంటాయండి. ఓకే, వీటిలో మెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. ఒకసారి షాప్ ని విజిట్ చేస్తే మీరు కలర్స్ అయినా చూడొచ్చు. కాస్ట్ ఎంత మేడం?
దీని కాస్ట్ వచ్చి 1650 పడుతుంది.
1650యా? ఓకే.
కుప్పడం శారీలోనే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్.
ఓకే.
మనకి జెరీ అండ్ థ్రెడ్ బార్డర్ వస్తుంది అన్నమాట దీంట్లో. ఇది కలర్ కాంబినేషన్ వచ్చి ఆ cream colour and royal blue, pink ఇష్టం ఏంటో పింక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇది పళ్ళు కూడా మనకి జరీ వచ్చి గ్రాండ్ లుకింగ్ ఉంటుంది డిఫరెంట్ గా.
ఓకే.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి హ్యాండ్ కి బార్డర్. శారీ మొత్తం ఆల్ ఓవర్ బూటీ ఉంటది మనకి.
కాస్ట్ ఎంత మేడం ఇది?
దీని కాస్ట్ వచ్చేపాటికి 1650 పడుతుంది.
1650.
ఈ కలర్స్ కూడా చాలా అవైలబుల్ గా ఉంటాయి.
కలర్స్ ఉంటాయి. ఓకే, షాప్ ని విజిట్ చేస్తే కలర్స్ చూడొచ్చండి. ఎందుకంటే ఇక్కడ అన్ని వీడియోస్ అన్ని శారీస్ చూపించలేం కాబట్టి సింగిల్ కలర్ అయితే చూపిస్తున్నాము. షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. కుప్పడమా మేడం ఇది?
ఇది సీకో కుప్పడంలోనే ఇంకో ప్యాటర్న్. ఇదంతా లక్ష బూట అంటారు. ఇది వచ్చేపాటికి ash colour and gold colour combination తో ఉంటది.
ఓకే.
ఇది ముద్ద బోర్డర్ వస్తుంది అనమాట. లుకింగ్ కూడా చాలా డిఫరెంట్ లుకింగ్.
అవును.
పళ్ళు కూడా చాలా గ్రాండ్ లుకింగ్ ఉంటది.
ఓకే, కాస్ట్ ఎంత మేడం ఇది?
ఇది బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. కాస్ట్ వచ్చి 1750 పడుతుంది.
1750.
వీటిలో కలర్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి.
కలర్స్ వస్తాయి. ఓకే,
ఓకేనా?
నెక్స్ట్ ఏ శారీ మేడం?
ఇది సీకో కుప్పడంలోనే మనకి డిఫరెంట్ ప్యాటర్న్ మేడం. ఇది వచ్చి Zari కాకుండా థ్రెడ్ వస్తుంది.
Gap border.
బార్డర్ స్టైల్ కూడా గ్యాప్ బార్డర్ వస్తుంది అనమాట. ఇది Colour combination వచ్చి పీచ్ కలర్ మీద బ్లూ కలర్ కాంబినేషన్.
Okay.
మనకి పళ్ళు కూడా టిష్యూ పళ్ళు వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేపాటికి ప్లెయిన్, డిఫరెంట్ లుకింగ్ ఉంటది.
బ్లౌజ్ ఎంత మేడం?
దీని కాస్ట్ వచ్చి 1695 పడుతుంది. వీటిలో different different colours, different different patterns వస్తాయి. ఇది వచ్చేపాటికి బ్రాసో స్టైల్, కింద కంచి బార్డర్ స్టైల్ వస్తుంది మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ తో
ఓకే, ఇలా డిఫరెంట్ స్టైల్లోనే ఉంటాయి శారీస్ అన్ని.
ఉంటాయి.
ఇదే శారీ మేడం?
ఇది కుప్పడం శారీస్ లోనే ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్ మేడం.
ఓకే.
ఇది వచ్చేపాటికి లైట్ పీచ్ కలర్ మీద బ్లాక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది బార్డర్ కూడా స్మాల్ బార్డర్, పైన కింద ఒకటే లెవెల్ వస్తుంది.
ఓకే.
చక్క పికాక్స్ తో నీట్ గా ఉంటుంది అన్నమాట వర్కింగ్ కూడా మనకి. ఇదంతా ఆల్ ఓవర్ థ్రెడ్ బూటీ వస్తుంది.
ఓకే,
ఇది పళ్ళు వచ్చేపాటికి యాష్ కలర్ కాంబినేషన్ వస్తుంది, black and ash combination.
పళ్ళు. Okay,
Blouse కూడా వచ్చేపాటికి మనకి బ్రొకెట్ స్టైల్ ఇస్తారు, హ్యాండ్ కి బార్డర్ వస్తుంది.
సేమ్ వస్తుంది.
ఇది వచ్చేపాటికి 1850 పడుతుంది మ్యామ్.
ఎంత మేడం? 1850. ఓకే.
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ లుకింగ్. వీటిలో కలర్స్ వస్తే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వేరియేషన్స్ ఉంటాయి అనమాట.
ఓకే.
లోనే ఇది ఒక మోడల్ మేడం.
ఓకే.
ఇది వచ్చేపాటికి వైలెట్ అండ్ పింక్ కాంబినేషన్ వస్తుంది. ఇది బార్డర్ కూడా చాలా గ్రాండ్ గా రిచ్ గా ఉంటుంది.
Okay madam.
ఇది పళ్ళు వచ్చేపాటికి డిఫరెంట్ లుకింగ్, మనకి బార్డర్ కూడా జరీ వచ్చి మధ్యలో అక్కడక్కడ థ్రెడ్ వస్తుంది అన్నమాట వైలెట్ కలర్ తో.
బాగుంది.
ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్ బుటీ ఉంటది.
ఓకే,
మనకి బ్లౌజ్ కూడా వచ్చి చక్కగా ప్లెయిన్ వచ్చి హ్యాండ్ బార్డర్ వస్తుంది.
బార్డర్ వస్తుంది.
వర్కింగ్ చేయించుకోవడానికి కూడా చాలా డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి 1850 పడుతుంది.
ఓకే.
వీటిలో కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
ఓకే, ఇదే సారీ మేడం.
ఇది కుప్పడంలోనే ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్. ఇది వచ్చేపాటికి మస్టర్డ్ సంపంగి colour and pink combination colour combination వస్తుంది. ఈ శారీ మొత్తం గోల్డ్ కాయిన్ స్టైల్ వస్తుంది.
ఓకే,
బార్డర్ కూడా వచ్చేపాటికి Kanchi border pink colour combination లో.
ఓకే,
పళ్ళు బేస్ వచ్చేపాటికి డిఫరెంట్ గా ట్రైబల్ స్టైల్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి
ప్లెయినే వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ బుటీ ఉంటుంది అనమాట.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేపాటికి 1875.
1875.
కలర్ combinations కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
Okay okay madam.
Border style కూడా డిఫరెంట్ గా ఉంటాయి, టెంపుల్ బార్డర్స్ అట్లా ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇది కుప్పడం శారీస్ లోనే ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్. ఇది వచ్చేపాటికి ash colour and pink combination వస్తుంది.
ఓకే
మనకి జరీ కూడా వచ్చేపాటికి సిల్వర్ కలర్ జరీస్ వస్తాయి. మనకి శారీ కూడా స్మాల్ స్మాల్ చెక్స్ వస్తుంది. మనకి బార్డర్ కూడా పింక్ ప్యారెట్స్ వస్తుంది, చక్కగా డిఫరెంట్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేపాటికి మనకి 1950. పళ్ళు కూడా గ్రాండ్ గా ఉంటుంది.
Okay, ప్లెయిన్ వస్తుంది.
blouse base వచ్చేపాటికి ప్లేన్ వస్తుంది, ప్లేన్ వస్తుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. Gold and silver colour combination zaris వస్తాయి అన్నమాట వీటిల్లో. ఇది కుప్పడం శారీస్ లోని ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్ మేడం. ఇది కలర్ కాంబినేషన్ వచ్చి peach colour and violet colour combination వస్తుంది.
ఓకే, బాగుంది.
బార్డర్ కూడా వచ్చేపాటి టెంపుల్ బార్డర్ మీద కింద ముద్ద బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు కూడా డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది అనమాట.
ఓకే, బాగుంది ఇది కూడా.
కలర్ కాంబినేషన్ కూడా. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ జరీ వస్తుంది. ఓకేనా? దీని బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది.
బుటీస్ వస్తాయా?
బ్లౌజ్ కూడా చక్కగా నీట్ గా చిన్న చిన్న జరీ బుటీ వస్తుంది.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేపాటికి 1950 పడుతుంది.
1950.
వీటిలో కలర్స్ కూడా different different colours and different different designs కూడా వస్తాయి అనమాట.
And different models వస్తాయి. ఓకే
మన కుప్పడం శారీస్ లోని ఇది ఒక డిఫరెంట్ ట్రెండ్.
ఓకే,
మనకి ఇది వచ్చేపాటికి wine colour and pink combination వస్తుంది. బార్డర్ వచ్చేపాటికి పోచంపల్లి బార్డర్. శారీ మొత్తం చిన్న చిన్న బుటీ స్టైల్ వస్తుంది.
బాగుంది.
మనకి పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు, ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఓకే
దీని బ్లౌజ్ కూడా వచ్చేపాటికి చక్క ప్లెయిన్ వచ్చి హ్యాండ్ బార్డర్ వస్తుంది.
ఓకే,
దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా మనకి డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
కాస్ట్ ఎంత మేడం?
కాస్ట్ వచ్చేపాటికి 1950 పడుతుంది.
1950. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే షిప్పింగ్ అయితే చేస్తారు.
Pattern madam.
ఓకే,
ఇది వచ్చేపాటికి light orange shade and ash colour combination వస్తుంది. ఇది బార్డర్ కూడా మనకి డిఫరెంట్ గా ఉంటుంది, పైతానిక్ బార్డర్.
పైథానీ బోర్డర్ వస్తుంది.
పైతానిక్ బార్డర్. ఆ బార్డర్ మీద కూడా మనకి చిన్న చిన్నగా pink and green colour combination తో ప్యారెట్స్ వస్తాయి. వైలెట్ కలర్ ఫ్లవర్స్ వస్తుంది.
ఓకే,
దీనికి యాష్ కలర్ పళ్ళు వస్తుంది. డిఫరెంట్ గా ఉంటుంది జరీ కూడా వచ్చేపాటికి.
బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేపాటికి ప్లెయిన్ యాష్ మీద సెల్ఫ్ కలర్ బుటీ ఉంటుంది.
ఓకే
మనకి బార్డర్ కూడా చాలా నీట్ గా డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది వచ్చేపాటికి మన కాస్ట్ 2150 పడుతుంది.
ఓకే, ఎంత కాస్ట్? ఓకే.
వీటిలో కలర్స్ కూడా different colours and different బుటీస్ కూడా వస్తుంది అన్నమాట మీకు.
ఓకే.
కుప్పడం శారీస్ లోనే టిష్యూ కుప్పడం ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది.
ఓకే.
మనకి వచ్చేపాటి colour combination and pink and violet colour combination, silver zari వస్తుంది.
Silver zari వస్తుంది.
మనకి డిజైన్ కూడా వచ్చేపాటికి మొత్తం all over parrots and leaves, చిన్న చిన్న ఫ్లవర్ వస్తుంది అనమాట.
ఓకే.
బార్డర్ కూడా మనకి డిఫరెంట్ లుకింగ్ ఉంటది, ఫ్లవర్ వస్తుంది. పళ్ళు కూడా గ్రాండ్ గా ఉంటది.
ఇది పళ్ళు. ఓకే.
శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ వస్తుంది డిజైన్. ఇది బ్లౌజ్ వచ్చేపాటికి ప్లెయిన్ వైలెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది, హ్యాండ్ బార్డర్ ఉంటుంది.
ఓకే.
దీని Cost వచ్చేపాటికి మనకి 2150.
Okay madam.
మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అనమాట.
ఓకే.
కుప్పం శారీస్ లోని ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్ మేడం.
ఓకే.
ఇది వచ్చేపాటికి మనకి violet colour and pink colour border వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ బుట్టి ఉంటది. బార్డర్ కూడా ముద్ద బార్డర్ వచ్చి చక్క ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
మనకి ఇది పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు.
పళ్ళు బ్లౌజ్ కి వచ్చేపాటికి చక్క ప్లెయిన్ వచ్చి హ్యాండ్ బార్డర్ వస్తుంది అనమాట.
Okay madam.
దీని కాస్ట్ వచ్చేపాటికి 2150. ఈ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉంటాయి.
ఓకే.
దీంట్లో ఇందాక చూపించిన వాటిలో కలర్ బేసెస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఓకే.
చూపించేది మనం టిష్యూ కుప్పడం. టిష్యూ కుప్పడం మీద వచ్చేపాటికి ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది. మనకి ఇది Frocks కి, హాఫ్ సారీస్ కి అట్లా యూజింగ్ కూడా చాలా లుకింగ్ బాగుంటది అనమాట.
Okay. ఓకే.
బార్డర్ కూడా మనకి ఈ డిఫరెంట్ బార్డర్ లుకింగ్ వస్తుంది అనమాట.
డబుల్ బార్డర్ టైప్ లో ఉంటుంది.
పళ్ళు కూడా మనకి టిష్యూ టైప్ సింపుల్ గా ఉంటది. బ్లౌజ్ వచ్చేపాటికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది అనమాట.
శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఓకే.
కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది. గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్.
కాస్ట్ ఎంత మేడం?
ఇది దీని కాస్ట్ వచ్చేపాటి 2195 రూపీస్ పడుతుంది.
ఓకే. వీటిలో కలర్స్ ఉంటాయా?
కలర్స్ వస్తుంది మనకి కలంకారీ స్టైల్ కూడా వస్తాయి అన్నమాట. వీటిల్లో చేంజ్ వస్తుంది అనమాట.
డిజైన్ కూడా చేంజ్ అవుతుంది.
ఇది వచ్చేపాటికి మనకి కలంకారీ స్టైల్ వస్తుంది.
ఓకే. ఓకే.
బార్డర్ కూడా చక్కగా నీట్ గా డబుల్ బార్డర్ వచ్చి లుకింగ్ డిఫరెంట్ ఉంటుంది అనమాట.
ఓకే.
ఓకేనా? శారీ మొత్తం ఇలా వస్తుంది, Same price.
Same price. ఏం శారీ మేడం?
ఇది కుప్పడం శారీస్ లో ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్. దీని టిష్యూ కుప్పడం వస్తుంది.
ఓకే.
మనకి ఇది కలర్ కాంబినేషన్ పళ్ళు కూడా వచ్చేపాటికి maroon shade and pink colour border వస్తుంది.
ఓకే.
ఇది శారీ మొత్తం బ్లూ కలర్, కింద కంచి బార్డర్ స్టైల్ వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం చిన్న చిన్న బుటీ స్టైల్ వచ్చి డిఫరెంట్ లుకింగ్ ఉంటది.
బాగుంది.
ఇది మనకి బ్లౌజ్ కూడా చక్కగా మెరూన్ షేడ్ వచ్చి కింద హ్యాండ్ బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది.
గ్యాప్ బార్డర్ వస్తుంది. Okay.
Sari దీని కాస్ట్ వచ్చేపాటికి 1950 పడుతుంది.
Cost madam? 1950.
1950 tissue Kuppadam.
Okay.
ఇట్లా ఇలా డిఫరెంట్ డిజైన్స్ కూడా మనకు లుకింగ్ వస్తాయి అన్నమాట.
Okay. ఓకే.
మన కుప్పడం శారీస్ లోని ఇది ఒక టిష్యూ కుప్పడం.
ఓకే.
ఇది వచ్చేపాటికి colour combination Lux green and కింద రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. మనకి బార్డర్ కూడా డిఫరెంట్ లుకింగ్, ముద్ద బార్డర్ వచ్చి కింద మనకి పికాక్స్, మధ్య మధ్యలో థ్రెడ్స్ చక్కగా చిన్న చిన్న స్మాల్ పికాక్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
దీని పళ్ళు కూడా టిష్యూ పళ్ళు, లైట్ పీచ్ పింక్. మనకి బ్లౌజ్ కూడా వచ్చేపాటికి ప్లెయిన్ వచ్చి హ్యాండ్ బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. ఓకే.
శారీ మొత్తం మనకి చక్కగా నీట్ గా gold and thread colour combinations తో బార్డర్ బూటీస్ వస్తాయి అన్నమాట.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేపాటికి 2350. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, డిజైన్స్ కూడా మనకి డిఫరెంట్ సెల్ఫ్ డిజైన్స్ వస్తాయి అన్నమాట.
ఓకే. ఇదేం శారీ మేడం?
ఇది కుప్పడం శారీసే మేడం. ఇది కూడా వచ్చేపాటికి మనకి టిష్యూ కుప్పడం, టిష్యూ కుప్పడం వస్తుంది.
టిష్యూ కుప్పడం వస్తుంది.
దీని బార్డర్ వచ్చేపాటికి మనకి పోచంపల్లి స్టైల్ వస్తుంది. మనకి కలర్ కాంబినేషన్ వచ్చేపాటికి violet and pink colour combination.
Okay.
మనకి డిజైన్ కూడా వచ్చేపాటికి సిల్వర్ జరీతో పికాక్స్ అండ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. దీనికి మనకి పైన కూడా చక్కగా నీట్ గా బార్డర్ కూడా చాలా డిఫరెంట్ లుకింగ్ ఉంటది.
ఇంకొక డిజైన్, ఇంకొక బోర్డర్ టైప్ లో వచ్చింది కదా. ఓకే.
మనకి పళ్ళు వచ్చేపాటికి మెరూన్ కలర్ పళ్ళు, బ్లౌజ్ కూడా వచ్చేపాటికి మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్ వచ్చి బార్డర్ వస్తుంది.
బార్డర్ వస్తుంది. ఓకే.
శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ జరీ వస్తుంది అన్నమాట, సిల్వర్ జరీతో.
ఓకే.
ఇది లుకింగ్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే.
వీటిలో దీని కాస్ట్ వచ్చేపాటికి 2200.
కాస్ట్ ఎంత మేడం ఇది? ఓకే.
వీటిలో కలర్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా వస్తాయి అన్నమాట.
ఓకే.
బార్డర్స్ కూడా డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది.
కాస్ట్ వచ్చేసరికి ఒకసారి చూపిద్దాం. 2200.
ఓకేగా 2 2 9.
ఓకే.
ఇది కుప్పడం శారీస్.
ఓకే.
ఇది వచ్చేపాటికి సీకో కుప్పడం. దీని కలర్ కాంబినేషన్ వచ్చేపాటి లైట్ ఆరెంజ్ మీద వైలెట్ కలర్. మనకి బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ వస్తుంది, పైన చిన్నగా టెంపుల్ బార్డర్ లుకింగ్ ఉంటుంది అనమాట.
ఓకే.
మనకి శారీ జరీ కూడా వచ్చి గ్యాప్ గ్యాప్ జరీ వస్తుంది. మనకి మామిడి పింద స్టైల్ వస్తుంది, మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. గ్యాప్ ఇచ్చి మనకి పళ్ళు కూడా డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది అనమాట.
ఓకే.
దీని కలర్ కాంబినేషన్స్ వచ్చి orange colour and violet. Blouse వచ్చేపాటికి మనకి ప్లేన్ వచ్చి హ్యాండ్ బార్డర్ వస్తుంది.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేపాటికి 2350. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ కలర్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
మనకి బార్డర్స్ కూడా డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది. ఇది కుప్పడం శారీస్ లోని ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్ మేడం.
ఓకే.
ఇది వచ్చేపాటికి navy blue and pink colour combination border వస్తుంది. బార్డర్ కూడా మనకి ముద్ద బార్డర్, దాని పైన వచ్చేపాటికి పోచంపల్లి నీట్ గా పికాక్స్ డిజైన్ వస్తుంది. దీనికి మనకి శారీస్ లో వచ్చేపాటికి చెక్స్ మీద చిన్న చిన్న సిల్వర్ కలర్ డాట్స్ వస్తాయి.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేపాటికి మనకి 2350. మనకి పళ్ళు కూడా వచ్చి మెరూన్ కలర్ పళ్ళు వస్తుంది సిల్వర్ జరీతో. బ్లౌజ్ కూడా మనకి చక్కగా మెరూన్ మీద స్ట్రైప్స్ వచ్చి కింద పోచంపల్లి బార్డర్ వస్తుంది అనమాట హ్యాండ్ కి.
ఓకే.
దీని వీటిలో కలర్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, dark colours రెండు వస్తాయి అన్నమాట.
Okay. Light colours, dark colours రెండు ఉంటాయి. ఓకే. కాస్ట్ ఎంత అన్నారు మేడం?
2350.
ఓకే.
పోచంపల్లి సీకో.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది కదా?
ఇది మనకి పళ్ళు వచ్చేపాటికి డిఫరెంట్ పళ్ళు వస్తుంది, ఫ్లోరల్ వచ్చి పెద్దగా.
ఓకే.
ఇది మనకి బార్డర్ కూడా బ్లాక్ కలర్ బార్డర్ వస్తుంది. దాని మీద చక్కగా నీట్ గా pink and yellow colour combination తో వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ జిగ్జాగ్ స్టైల్ లాగా ఉంటది. దీని కాస్ట్ వచ్చేపాటి 2450. దీని స్టార్టింగ్ ప్రైస్ వచ్చేపాటికి మన దగ్గర 1950 నుంచి స్టార్టింగ్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
వీటిలో కలర్స్ డిఫరెంట్ గా ఉంటాయి, మనకి డిజైన్స్ కూడా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ లుకింగ్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
మనకి ఈ బార్డరే కాకుండా ఇంకో డిఫరెంట్ బార్డర్ కూడా వస్తాయి,
ఓకే, బార్డర్ లో డిజైన్ అయితే చేంజ్ అవుతుంది కదా?
చేంజ్ వస్తుంది. ఇలాగ మనకి మల్టీ షేడ్ బార్డర్ కూడా వస్తుంది అన్నమాట కింద వచ్చేపాటికి.
ఓకే, సో చూస్తున్నారు కదా, వీటిలో ఏవైనా మీరు తెప్పించుకోవాలంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. Thank you ma'am, thank you so much.